జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము 16 అధ్యాయం. అబ్రాము భార్య శారై అతనికి సంతానాన్ని కనలేదు. ఆమెకు దాసి ఉంది, పేరు హాగరు. ఆమెది ఈజిప్టు దేశం. శారై అబ్రాముతో, చూసారా, నేను పిల్లల్ని కనకుండా యెహోవా చేశాడు. మీరు నా దాసి దగ్గరికి వెళ్ళండి, ఒకవేళ ఆమె మూలముగా నాకు పిల్లలు కలుగుతారు అంది. అబ్రాము శారై మాట విన్నాడు. ఇది అబ్రాము కనాను దేశంలో 10 ఏళ్లు కాపురమున్న తరువాత జరిగిన సంగతి. అతని భార్య శారై ఈజిప్టు దేశానికి చెందిన తన దాసి హాగరును తన భర్త అబ్రాముకు భార్యగా ఇచ్చింది. అతడు హాగరుతో పోయినప్పుడు ఆమె గర్భవతి అయ్యింది. తాను గర్భవతి అయిన సంగతి తెలుసుకున్నప్పుడు ఆమె యజమానురాల్ని చిన్న చూపు చూచింది. అప్పుడు శారై అబ్రాముతో అంది, మీకు నా ఉసురు కొడుతుంది. నేను నా దాసిదాన్ని మీ కౌగిట చేర్చాను. తను గర్భం ధరించిన సంగతి తెలుసుకున్నాక నన్ను చిన్నచూపు చూచింది. నాకు మీకు మధ్య యెహోవా న్యాయం చేకూరుస్తాడుగాక. అప్పుడు శారయితో అబ్రాము ఇలా అన్నాడు, ఇదిగో నీ దాసి నీ చేతిలో మనిషే, ఆమెను ఏమైనా చేసుకోవచ్చు, నీ ఇష్టం అన్నాడు. శారయి ఆమెను బాధ పెట్టింది కనుక ఆమె శారయి దగ్గర నుండి పారిపోయింది. ఆమె ఎడారిలో షూరు ప్రదేశానికి పోయే దారిలోని నీటి బుగ్గ దగ్గర ఉన్నప్పుడు యెహోవా దూత ఒకడు ఆమె దగ్గరికి వచ్చాడు. హాగరు, శారయి దాసి, నీవు వచ్చినది ఎక్కడి నుండి, వెళుతున్నది ఎక్కడికి అని అడిగాడు. ఆమె, నా యజమానురాలు శారయి దగ్గర నుండి పారిపోయి వచ్చానండి అంది. ఆ దూత ఆమెతో అన్నాడు, నీ యజమానురాలి దగ్గరకు తిరిగి వెళ్ళి ఆమెకు లోబడి ఉండు. ఆ దేవత ఇంకా అన్నాడు, నీ సంతానాన్ని ఇంకా అధికం చేసి తీరుతాను, లెక్క పెట్టలేనంత మంది అవుతారు వారు. ఆ దేవదూత ఇంకా అన్నాడు, ఇప్పుడు నీవు గర్భవతివి, నీవు మగబిడ్డను కంటావు, అతనికి ఇష్మాయేల్ అనే పేరు పెట్టు. ఎందుకంటే యెహోవా నీ బాధ చూచాడు. నీ కొడుకు అడవి గాడిద లాంటి వాడుగా తయారవుతాడు. అతడికి తక్కిన వారందరికీ మధ్య పరస్పర విరోధం ఉంటుంది. అయితే అతడు తన సమీప బంధువులందరి దగ్గర కాపురం ఉంటాడు. ఆమె తనతో మాట్లాడిన యెహోవాకు నీవు చూస్తున్న దేవుడవు అనే పేరు పెట్టింది. ఎందుకంటే ఆమె ఇక్కడ సహా నన్ను చూచిన దేవుడు నాకు కనిపించాడా అంది. అందుచేత అక్కడి బావిని బెయేర్ లహైరోయి అంటారు. అది కాదేషుకు బెరేదుకు మధ్య ఉంది. తరువాత హాగరు అబ్రామును ఒక కొడుకు కన్నది. అబ్రాము హాగరు కన్న తన కొడుకును ఇష్మాయేల్ అనే పేరు పెట్టాడు. అబ్రాముకు హాగరు ఇష్మాయేలును కన్నప్పుడు అతని వయస్సు 86 ఏళ్ళు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.